Hello అండి, welcome back to my channel. One of the best street food అయిన momosని ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వెజ్ momosని ఎలాంగ్ విత్ చట్నీతో ఫుల్ వీడియో ప్రాసెస్ చూద్దాం. ముందుగా కళాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన వెల్లుల్లిని 2 నుంచి 3 వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా స్పైసీకి తగ్గట్టు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ తరుగును వేసుకుని వీటిని కూడా ఆయిల్లో లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న 2 కప్పుల వరకు క్యాబేజీను, 1 కప్పు వరకు క్యారెట్ను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇవంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మగ్గి క్యారెట్ అనేది కొంచెం స్పూన్తో ఇరగొడుతుంటే ఇరిగేటట్టుగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా salt, chaat masala, chilli flakes, అదేవిధంగా 1 టీ స్పూన్ సోయా సాస్ను వేసుకుని ఒకసారి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నిటిని కూడా ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. 2 సెకండ్స్ పాటు ఇలా కలుపుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ కానీ సాల్ట్ని కానీ ఒకవేళ సరిపోకపోతే కనుక అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుని బాగా కలుపుకుని 2 సెకండ్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకుని 2 కప్స్ వరకు మైదాని తీసుకోవాలి. మైదాతో అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవసరం లేదండి, సాఫ్ట్గా కలుపుకోవాలి. గోధుమ పిండితో అయితే అంత పర్ఫెక్ట్గా రాదండి, టేస్ట్ అనేది కూడా అంత బాగుండదు. ఈ విధంగా కలుపుకుని కొద్దిగా పైన ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేద్దామండి. ముందుగా కళాయి పెట్టుకుని 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ని, అదే విధంగా స్పైసీకి తగ్గట్టు 4 నుంచి 5 వరకు ఎండుమిర్చిని, 3-4 టమాటాలని, చిన్నగా ఉన్న టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత మనం వేసుకున్న వాటర్ సగం అయ్యి ముక్క అనేది ఇలా మెదుపుతుంటే మెత్తబడుతుంది చూడండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత గిన్నెలో ఆయిల్ వేసుకుని వెల్లుల్లి తరుగు, స్ప్రింగ్ ఆనియన్స్ని తరుగు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీని మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని 2 సెకండ్స్ పాటు ఉడకనివ్వాలి.
ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు స్పైసెస్ అన్నిటిని కూడా యాడ్ చేయాలండి. ఒకవేళ మీ దగ్గర సోయా సాస్ లేకపోతే కనుక స్కిప్ చేయండి, కానీ సోయా సాస్ వేస్తేనే ఈ కర్రీకి టేస్టీ అనేది వస్తుంది, momos తిన్న ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒకదాని తర్వాత ఒకటి స్పైసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. పావు tea spoon salt, half tea spoon పంచదార, తర్వాత half tea spoon chilli flakes, 1 teaspoon soya sauce, వీటినన్నిటిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. 2 సెకండ్స్ పాటు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 1 సెకండ్ పాటు ఉడికించి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, momos చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చట్నీ అనేది పిజ్జా కోటింగ్ సాస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. తర్వాత పిండి కలిపి పెట్టుకున్నాం కదా, మైదా పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని చిన్న ముద్దలాగా చేతిలోకి తీసుకుని పొడిపిండి జల్లుకుని చిన్న చపాతీలాగా చేసుకుని స్టఫింగ్కి ఒక్కొక్క స్పూను వేసుకుని నేను చూపిస్తున్నట్టుగా మామూలు స్టైల్లో నచ్చిన స్టైల్లో నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఒకే విధంగా ఉంటాయని ఏమీ లేదు, మన ఇష్టం వచ్చిన షేప్కి చేసుకోవచ్చు. చూపిస్తున్నట్టుగా చేసుకుని అన్నిటినీ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, స్టీమ్కి ఇలాంటి జాలి గిన్నె తీసుకుని ఆయిల్ని అప్లై చేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఖాళీ ఖాళీగా అమర్చుకోవాలి. తర్వాత కొద్దిగా గిన్నెలో వాటర్ వేసుకుని ఈ జాలి గిన్నె పెట్టుకుని మూత పెట్టుకుని 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ గిన్నెలో కూడా స్టీమ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా హెల్తీ రెసిపీ. అంటే గోధుమ పిండి ఎప్పుడో కానీ చేసుకోము, కానీ లోపల ఉన్న స్టఫింగ్ మాత్రం హెల్తీ కదా. veg momos చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా ఉన్నాయి, బయట దొరికే స్టైల్లోనే ఉన్నాయి. టేస్ట్ నాకైతే అట్లానే అనిపించింది. మీరు సేమ్ ఇదే విధంగా ట్రై చేసినా కూడా సేమ్ మనం బయట కొనుక్కుని తినే టేస్ట్ మాత్రమే వస్తుంది. చూడండి, చాలా సాఫ్ట్గా లోపల స్టఫింగ్ కూడా టేస్ట్ అదిరిపోయింది. ఈవినింగ్ టైంలో రైనీ సీజన్లో బయట కొనుక్కునే స్ట్రీట్ ఫుడ్ కంటే ఇంట్లో చాలా హెల్తీగా చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా momos ని చేస్తాం కదా. Thanks for watching. Please subscribe my channel. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.